భార్యాభర్తల సంబంధాన్ని ఈ రోజుల్లో దూరం చేసుకోవాలనుకుంటున్నారా? Hi, this is Jhansi, psychologist and hypnotherapist. భర్తల బంధం అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా చులకనైపోయింది. ఒకప్పుడు భార్యాభర్తల సంబంధం చాలా చాలా గొప్పది, ప్రాణానికి ప్రాణంగా ఒకరికొకరుగా బ్రతికేవారు. కానీ ఇప్పటి రోజుల్లో నేటి కాలంలో అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్యాభర్తలు కాంప్రమైజ్ అవ్వనే అవ్వటం లేదు. ఎందుకంటే భర్త ఏదో అన్నారని భార్య అలగడం, భార్య తరపున వాళ్ళు ఏదో అన్నారని చెప్పి ఇటువైపు కోడలు అలగడం, అటువైపు అమ్మాయి తరపు వాళ్ళు ఏదో అన్నారని చెప్పి అల్లుడు అలగడం, ఇది ఈ రోజుల్లో ఫ్యాషన్. భార్య భర్తలు ఈ రోజుల్లో చాలా మంది దూరం అయిపోతున్నాయి. చిన్న చిన్న కారణాలతో వస్తారు నా దగ్గరికి, చాలా సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి అవన్నీ. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుక్కొని లైఫ్లో లీడ్ చేసుకునే ఆలోచన అనేది వాళ్ళకి రావాలి. కానీ ఈ నేటి కాలంలో ఏమంటే డివోర్స్, డివోర్స్, డివోర్స్. అంటే డివోర్స్ అంటే ఏంటి? పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారు? విడిపోవడానికి చేసుకుంటున్నారా? అలా విడిపోవడానికి చేసుకోవడానికి పెళ్ళిళ్ళే అవసరం లేదు కదా. క్షణికావేశం కోసం భార్యాభర్తల సంబంధం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. కానీ చాలా మంది కేవలం అంటే కేవలం అంటే శారీరక సంబంధాల కోసం మాత్రమే భార్యాభర్తలు అవుతున్నారు. పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలు అనేవారు, కానీ ఇప్పుడు 3 నెలలు ముచ్చట అయిపోయింది. చాలా చాలా తొందరగా కానీ అరేంజ్డ్ మ్యారేజ్ కానీ లవ్ మ్యారేజ్ కానీ ఎంత స్పీడ్గా చేసుకుంటున్నారో అంతే స్పీడ్గా బ్యాక్ బౌన్స్ అవుతున్నారు, మళ్ళీ డివోర్స్కి వెళ్ళిపోతున్నారు. అలాంటి డివోర్స్ కేసులు చాలా చాలా మంది నా దగ్గరికి వచ్చారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. చాలా మంది భార్య తిట్టారని చెప్పి ఫ్రెండ్స్కి వెళ్ళి చెప్తారు, భర్త తిట్టారని చెప్పి వాళ్ళ తరపు నుంచి వాళ్ళు వెళ్ళి కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేస్తారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీ మధ్యన సంబంధం వీక్ అయిపోతుందని మీరు గుర్తించాలి. నాలుగు గోడల సమస్య ఏదైనా ఉంటే అది మీరు మాత్రమే సాల్వ్ చేసుకోవాలి. కానీ మీరు వేరే వాళ్ళకి చెప్పారంటే మీరు ఎంత కలిసినా విడిపోవడానికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు హ్యాపీగా లేరు, రేపు ఎప్పుడైనా హ్యాపీగా ఉండొచ్చు కదా. కానీ మీరు ఎప్పుడైతే పంచాయతీలు పెడతారో, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారో, పోలీసుల దగ్గరికి వెళ్తారో, అలా చుట్టుపక్కల వాళ్ళతోని సంభాషణలు పెంచుకుంటారో, పెద్ద మనుషులు అని వాళ్ళ దగ్గరికి వెళ్తారో, కానీ మీరు ఎంత బాగున్నా రేపొద్దున్న వాళ్ళు ఒక మీకు వేలెత్తి చూపిస్తారు, డిఫరెంట్గా చూపు చూస్తారు. కానీ రేపొద్దున మేము బాగున్నాం కదా, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారన్నా కూడా అవన్నీ వదలరు. ఇప్పుడు ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారో గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు మీ సమస్య ఎలా ఉందో గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏదో ప్రెస్టేజ్గా ఫీల్ అయిపోతున్నారు అని మీరు చులకన భావంతో మిమ్మల్ని చూస్తారు. అది మీరు గుర్తుంచుకోవాలి. అది తరపు నుంచి అమ్మా నాన్న ఉంటారో వాళ్ళు ఒక్కసారి పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరైతే అబ్బాయి అల్లుడు ఉంటారో అతని కుటుంబంలోకి వస్తారో ఒక తల్లి తండ్రిగా వాళ్ళని అనుకోవాలి.
అలానే అమ్మాయి కూడా నా అత్తయ్య మామయ్య నా తల్లిదండ్రి అనుకోవాలి. అనుకున్న రోజునే మీ కుటుంబాలు బాగుంటాయి. చాలా మంది నువ్వు చెప్తే నేనెందుకు చెయ్యరు కోడళ్ళు అంటారు. మరి మీ అమ్మ చెప్తే చేస్తున్నారు కదా, అత్త చెప్తే ఎందుకు చెయ్యరు? అత్త చెప్పింది కూడా చేస్తే భర్తకి రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు మీరు. ఎప్పుడైనా మగవాళ్ళు ఏమనుకుంటారంటే అమ్మని ప్రేమించిన అమ్మాయి నన్ను కూడా ప్రేమిస్తుంది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అతను మీ మీద ఇంకా ఇంప్రెషన్ ఎక్కువ ఫీల్ అవుతారు. ఎందుకంటే నా కన్న తల్లిని ప్రేమిస్తుంది నా భార్య అని మిమ్మల్ని ఇంకా హ్యాపీగా చూసుకుంటారు. అలానే వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులుగా భావించుకోవాలి. పెళ్లి చేసుకున్నాం, మా ఇద్దరమే కదా, వాళ్ళెవరు, వాళ్ళెందుకు అలౌ చేసుకుంటున్నారు అని మీరు అనకూడదు. పెద్దవాళ్ళు కూడా చేసిన మిస్టేక్ ఏంటంటే భార్యాభర్తల మధ్యన ఏదైనా గొడవ వస్తే ఇటు అమ్మాయి తరపు వాళ్ళు కానీ అటు అబ్బాయి తరపు వాళ్ళు కానీ వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడగలగాలి. కానీ ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో? కూతుర్ని సపోర్ట్ చేస్తున్నారు, అల్లుడిని తిడుతున్నారు, లేదంటే కొడుకుని సపోర్ట్ చేస్తారు, కోడల్ని తిడతారు. ఇలా మిస్టేక్ చేయడం వల్ల వీళ్ళ మధ్యన సంబంధం అనేది చాలా వీక్ అయిపోతుంది. అది తల్లిదండ్రులు గుర్తించాలి. తల్లిదండ్రులు ఎంతవరకు సంబంధం, పెళ్లి వరకు సంబంధం, పెళ్లి చేసినంత వరకు సంబంధం. కానీ తర్వాత వీళ్ళు ఎలా సాల్వ్ చేసుకుంటారు, వీళ్ళు ఎలా భరిస్తారు అనేది వీళ్ళకి మాత్రమే వదిలేసేయాలి. ఇలా ఎక్కువగా కలువ చేసుకోవడం వల్ల దూరం అనేది భార్య భర్తల మధ్య పెరిగిపోతుంది. అది పెద్దలు అర్థం చేసుకోవాలి. భర్త అంటే భరించేవాడు కాదు, భార్య అంటే బానిస కాదు. చాలా మంది ఈ రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నా, అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా, భార్య అంటే బానిస కింద కొంతమంది మగాళ్ళు చూస్తున్నారు. అలానే భర్త అంటే భరించేవాడు కదా, మమ్మల్ని ఎందుకు భరించారు అని చాలా చాలా టార్చర్లు పెడుతున్నారు. రెండు కరెక్ట్ కాదు. భార్య భర్త ఇద్దరు ఒకటి. ఆ ఇద్దరు కుటుంబాన్ని క్రియేట్ చేసుకొని కుటుంబాన్ని మీరు పోషించుకునే స్థితిలో మీరు ఉన్నారు అంటే నెక్స్ట్ జనరేషన్ మీ పిల్లల్ని హ్యాపీగా ఉంచాలి. ఇలా మీరు బాగుంటే పిల్లలు బాగుంటారు. మీరే బాగోకపోతే పిల్లల ఎదుగుదల ఎలా బాగుంటుంది? మీరు హ్యాపీగా ఉండడానికైనా చిన్న చిన్న ఇగోలు అవి పక్కన పెడితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది చూస్తారు. ఒకరోజు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక హస్బెండ్ నా దగ్గరకు వచ్చి ఏం చెప్పారంటే, మేడం నా భార్యని నాకు I love you చెప్పించండి మేడం అన్నారు. ఫస్ట్ డే నా దగ్గర ట్రీట్మెంట్ ఇచ్చిన రోజున. అలాంటిది నేనేం చెప్పానంటే, మీరు ఎండింగ్లో మీ వైఫ్ మీకు I love you చెప్పడం కాదు, గులాబీ పువ్వు ఇచ్చి మీతో I love you చెప్పిస్తాను అని చెప్పాను. ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా బాగున్నారు. అలా ప్రతి ఒక్కరు కూడా బాగుంటారు. నమ్మకంతో రండి. ఎంతో మంది డివోర్స్ వరకు వెళ్ళిపోయి మాకు వద్దునే వద్దు, నాకు నా భర్త వద్దు, నాకు నా భార్య వద్దు అన్న సిచ్యువేషన్ నుంచి ఒకరికొకరు ఫ్రెండ్లీగా ప్రేమగా ఉండే రోజుల్లో ఇప్పుడున్నారు నా దగ్గర.
చాలా మంది జంటలు నా దగ్గర కలిసి ఉన్నారు. అలానే చాలా చాలా మంది ఫస్ట్ డే వచ్చినప్పుడు చాలా నెగిటివ్ ఇంప్రెషన్తో వస్తారు. మాకు అవుతుందా, మేము సక్సెస్ అవుతామా, ఆ సక్సెస్ అవుతామా అన్న దాంట్లోనే క్వశ్చన్ మార్క్ వచ్చింది. కలుస్తామా కలమా అన్నది కాకుండా పాజిటివ్గా నేను ఎందుకు కలవను, ఖచ్చితంగా నా భార్య అంటే నాకు ఇష్టం, సరే ఈ రోజు సిచ్యువేషన్స్ వచ్చాయి, మా దగ్గర అండర్స్టాండింగ్ బాగాలేదు, ఖచ్చితంగా మేము కలుస్తాం కదా అన్న హోప్ మీకు రావాలి. విడిపోవాలి అనుకున్నప్పటి నుంచి కలిసి ఎందుకు ఉండకూడదు అన్న కాన్సెప్ట్లోకి మేము తీసుకో. ఇలాంటి భార్యాభర్తలకి చాలా మంచి కౌన్సిలింగ్స్ ఇస్తాం. కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, సీక్రెట్ టెక్నిక్స్, అవన్నీ కూడా మేము ఆ వాళ్ళ ముందన ఏం చేయాలి ఏంటి అని కౌన్సిలింగ్స్లో చెప్తాము. వాళ్ళకి ఒకవేళ కౌన్సిలింగ్ సూట్ అవ్వదు అంటే నెక్స్ట్ ప్రొసీజర్ ఏం చేయాలో చెప్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కౌన్సిలింగ్ అనేది సూట్ అవ్వదు. కొంతమంది విడిపోయే అంత స్టేజ్లోకి వచ్చేస్తారు. ఒకరంటే ఒకరికి పడదు, ఒకరి మాట అంటే ఒకరు పడదు. వాళ్ళకి ఏం కౌన్సిలింగ్ ఇస్తాం? దానికి నెక్స్ట్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఫస్ట్ కన్సల్ట్ చేస్తే అదర్ ఏం చేయాలి, మీకు ఎలా చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని ఒకటి చేసే బాధ్యత ఖచ్చితంగా నాది. మీరు హోప్తో రండి, సక్సెస్ వెళ్ళండి. Thank you.